ఒకసారి అక్కడ గేట్ దగ్గర ఉండండి. జనరల్ మెటీరియల్ కూడా బ్యాగుల్లో ఇస్తున్నారు. అవన్నీ కూడా మీ కౌంటర్స్ వచ్చినాయా లేదా, మీ పంచాయతీకి సంబంధించినవి వచ్చినాయా, వేరే పంచాయతీ నుండి వచ్చినాయా ఒకసారి చెక్ చేసుకోండి. సో అందరూ కూడా దయచేసి మీ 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 కౌంటర్
మీరందరూ ఇక్కడ కౌంటర్స్ దగ్గరికి రావాలి, రూట్ ఆఫీసర్స్. దాన్ని బట్టి మీరు ఆ టేబుల్కి వచ్చి కూర్చోండి.
మెటీరియల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మైక్రో మైక్రో అబ్జర్వర్స్ అందరు కూడా మైక్రో అబ్జర్వర్స్ కౌంటర్ లో కూర్చోండి. ఈ కౌంటర్ నాలుగో విడత ఎన్నికల్లో కోవూరు మండలం కూడా ఉంది. సో ఈ మండలానికి సంబంధించి మొత్తం పది గ్రామ పంచాయతీల్లో రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికైనాయి. మిగిలిన ఎనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇరవై మూడు మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. తొంభై మూడు వార్డులకు గాను రెండు వందల ఇరవై మూడు మంది వార్డు సభ్యులు పోటీలో ఉన్నారు. వీళ్ళకి ఎన్నికలు నిర్వహించడం కోసంగా నూట అరవై ఐదు పోలింగ్ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు వందల యాభై మంది పోలింగ్ సిబ్బందిని మేము పెట్టుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా ఎనిమిది రూట్లుగాను మూడు జోన్లుగాను విభజించి మొత్తం స్టాఫ్ నందరినీ కూడా ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా కూడా పోలింగ్ కేంద్రాలకు పంపించడం జరుగుతుంది. పోలింగ్ కేంద్రాల దగ్గర ప్రతి పంచాయతీలో కూడా ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు. పోలింగ్ కేంద్ర రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పీఓలందరూ, ఓపీఓలు, ఏపీఓలు అందరూ కూడా పోలింగ్ ని నిర్వహిస్తారు. రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ అయిపోయినటువంటి ఒక అరగంట తర్వాత కౌంటింగ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. కౌంటింగ్ కూడా ఏ పంచాయతీకి సంబంధించినటువంటి ఏరియా ఆ పంచాయతీ పరిధిలోనే కౌంటింగ్ జరుగుతుంది. కౌంటింగ్ ఏర్పాట్లన్నింటినీ కూడా చేయడం జరిగింది. అన్నింటినీ కూడా సిద్ధం చేసి పెట్టున్నాము. సో తొందరగా అంటే కౌంటింగ్ కూడా దాదాపు ఎనిమిది గంటల లోపల మొత్తం అన్ని గ్రామ పంచాయతీలు కూడా కౌంటింగ్ ని చేసి ఎన్నికైనటువంటి అభ్యర్థులు కూడా డిక్లేర్ చేయడం కోసంగా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నాము. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికైనటువంటి సర్పంచి, వార్డు సభ్యులతోటి ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఈ రోజే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సమాచారాన్ని కూడా అందరికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అందరూ ముఖ్యంగా అందరినీ కూడా గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా, మండలంలో ఉన్న వాళ్ళందరినీ కూడా కోరడం ఏమంటే, ఇది గ్రామ పంచాయతీ ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల్లో పాల్గొని మీ ఓటును వినియోగించుకొని, అదేవిధంగా ఈ పోలింగ్ గానీ కౌంటింగ్ గానీ సక్రమంగా సజావుగా జరిగేదానికి అందరూ కూడా సహకరించవలసిందిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. వేసేది కాదు కదా, త్వరగా వస్తే కదా అందరూ మీ స్టాఫ్ అంతా వచ్చారు కదా, మీ స్టాఫ్ అంతా వచ్చారు, వాళ్ళు చూసుకోవాలి కదా. మీరు ఎవరు వెహికల్ కూడా లోపల రానియకుండా, లేదా వచ్చే పని అయితే వెనక అది కూడా ప్లేస్ ఉంటే వెనక్కి పంపించండి. ఒకసారి అక్కడ గేట్ దగ్గర ఉండండి. జనరల్ మెటీరియల్ కూడా బ్యాగుల్లో ఇస్తున్నారు. అవన్నీ కూడా మీ కౌంటర్స్ కు వచ్చినాయా లేదా, మీ పంచాయతీకి సంబంధించినవే వచ్చినాయా, వేరే పంచాయతీ నుండి వచ్చినాయా ఒకసారి చెక్ చేసుకోండి. సో అందరు కూడా దయచేసి మీ మీ
మీరందరూ ఇక్కడ కౌంటర్స్ దగ్గరికి రావాలి, రూట్ ఆఫీసర్స్. దాన్ని బట్టి మీరు ఆ టేబుల్కి వచ్చి కూర్చోండి.